హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం బెల్లం తాలికలు ఎలా చేసుకోవాలన్న చూపించేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంత అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇలా చేస్తూ ఉంటారన్నమాట. ఎలాగ శ్రావణ మాసం కదండి, ఈ విధంగా చేసేసి నైవేద్యం కింద కూడా పెట్టుకోవచ్చు అమ్మవారికి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని అందులో వంతున్నర వాటర్ వేస్తున్నాను. ఏదో ఒక గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. అందులోనే చిటికెడు ఉప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ వాటర్ అన్నవి బాగా మరగనివ్వాలన్నమాట. ఇందులో మనం వరిపిండి వేసుకోవాలండి. గ్లాస్ వరిపిండి వేస్తున్నాను నేను. గ్లాసున్నర వాటర్కి ఒక గ్లాసు వరిపిండి సరిపోతుంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా ఒకసారి బాగా కలిసిపోతే సరిపోతుందండి, ఎక్కువ మగ్గన అవసరం లేదన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టు స్మాష్ చేసుకున్నారంటే సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే స్మూత్గా రావాలి పిండి అన్నది. ఆ స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని దీన్ని కొంచెం కొంచెం తీసుకుని ఇలా తాలికల్లా చేసుకోవాలండి, సన్నగా పొడవు కానీ అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. చూసారు, ఈ విధంగా సన్నగా పొడవుగా రావాలి. మరి లావుగా చేశారంటే మీకు బెల్లం పాకం అన్నది పీల్చుకోదన్నమాట. అందుకని ఈ విధంగా కొంచెం సన్నగా పొడవుగా చేసుకున్నారంటే త్వరగా పాకాన్ని పీల్చుకుని గమ్మున ఉడుకుతుందన్నమాట తాలిక అన్నది. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలండి. నేను కొన్ని ఇలా సన్నగా పొడవుగా చేశాను, కొద్దిగా రౌండ్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలండి. బాండీలో మనం గ్లాస్ బెల్లం వేసుకోవాలి. మనం గ్లాస్ పిండి తీసుకున్నాం కాబట్టి గ్లాస్ బెల్లం వేస్తున్నామండి. అలాగే వాటర్ వచ్చేసి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇందులోనే ఇంకో హాఫ్ గ్లాసు పంచదార కూడా వేస్తున్నాను. మీరు పంచదార ఇష్టం లేని వాళ్ళు బె బెల్లం వేసేసుకోవచ్చండి, గ్లాసున్నర బెల్లం. ఈ బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా కొబ్బరి కూరు వేసుకుని ఒకసారి మరిగితే సరిపోతుంది అండి. పాకం అన్నది ఏమీ రానవసరం లేదు. ఒకసారి బాగా మరిగినాయి అనుకోండి ఈ బెల్లం వాటర్ అన్నవి, ఈ తాలికలు వేసేసుకోవడమే. ముందుగా చేసి పెట్టుకున్నాం కదా తాలికలు అన్నవి, అవి వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కదుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇది ఒకసారి మరగాలండి. చూసారా, ఉడుకుతున్నాయి కదా తాలికలు అన్నవి.
ఒకసారి కలిపేసుకుందాం. మరి ఎక్కువగా కలిపారంటే విడిపోతాయి అన్నమాట, కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది ఉడికిందో లేదో అన్నది చూసేద్దాం. చూసారా, ఈ విధంగా మెత్తగా ఉందంటే కొంచెం ఇరగ్గానే బా ఉడికిపోయినట్టేనండి. దీంట్లో కొద్దిగా ఇలాచీ పొడి వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నామంటే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఒకసారి కలిపేసుకుందాం ఈ విధంగానే. అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయినాయి వేడివేడిగా బెల్లం తాలికలు అన్నవి రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడిగా తినేవాళ్ళు వేడిగా తినచ్చు, లేదు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చాలా చల్లగా తిన్నా చాలా బాగుంటాయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.